హల్లెలూయా. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనము. కాబట్టి విశ్వాసమూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. విశ్వాసమూలముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నాం. కేవలం విశ్వాసము. దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. దేవుని మంచితనము దీంట్లో మనకు కనిపిస్తుంది. స్థిరమైన పునాది కనిపిస్తుంది. ఆ బండ మీద మనము కట్టుకున్నప్పుడు బండ మీద కట్టుకున్న సంఘము ఎలా ఉంటుందండి? స్థిరమైన పునాదిగా ఉంటుంది. ఈ లక్షణాలు నమ్మటం వలన వస్తాయి. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అంటే శ్రమ ఉండాలి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేస్తుందని ఎరిగి శ్రమల యందు మనము అతిశయపడుచున్నాము. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము కేవలం విశ్వాసమూలముగా. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. విశ్వసనీయత మాదిరికరమైన పునాది. విశ్వాసముతో మనము ఎప్పుడైతే ఆవగింజంత విశ్వాసము ఉంటే కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయబడునుగాక అంటే అది మీకు లోబడుతుంది. రోమా 5:12 చూస్తే, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకములో ఎలా ప్రవేశించునో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సమాప్తమైన. ఒక మనిషిని ద్వారా పాపము అంటే ఆదాము నుంచి మనందరికీ పాపం వచ్చింది. పాపాన్ని మనం మోస్తున్నాం, భారం మోస్తున్నాం. కానీ ఒక్క క్రీస్తుతో మన యొక్క బంధకాలన్నీ బద్దలు కొట్టేసింది.
ఒక్క యేసుక్రీస్తు ద్వారా మనకి జీవాన్ని ఇచ్చింది, సమృద్ధిని ఇచ్చింది. మరణము మనల్ని బంధించి భయముతో ధర్మశాస్త్రము యొక్క మనల్ని బంధించి వేసింది. ఇప్పుడు ఒక్క మనుషుని ద్వారా పాపము ఎలాగా మరణము వచ్చిందో, లోకములో ఎలాగ ప్రవేశించినో, అలాగే మనుషులందరూ పాపం చేసి నందున మరణము అందరికీ సంప్రాప్తమైన. మరణము అందరికీ రాసి పెట్టింది. మరణము ద్వారా పాపము వచ్చింది. పాపము మనల్ని, పాపము చేయువాడు పాపానికి దాసుడు. పాపము వల్ల మరణం వచ్చింది. ఈ మరణము మనల్ని నరకానికి తీసుకువెళ్తుంది. క్రీస్తు ద్వారా మనమందరూ పరలోకానికి నడిపించబడుతున్నాం. ఒక ఆదాము చేసిన పాపం వల్ల మనందరికీ పాపము విస్తరిస్తే, ప్రకటన గ్రంథం 12 అధ్యాయం 10వ వచనంలో చూస్తే, రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల ఎదుట నేరము మోపుచున్నవాడైన అపవాది పడదోయబడి ఉన్నాడు. అపవాది పడదోయబడి ఉన్నాడు. రాత్రి పగళ్ళు మన సహోదరుల మీద నేరం మోపుతున్నాడంట. ఈ నేరం చేశాడు, ఈ నేరం చేశాడు, ఇది మరణానికి పాత్రుడు, ఈ నేరం చేశాడు, ఈ నేరం చేశాడని. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, బంధకాల నుంచి విడుదల చేస్తుంది, బందీగృహం నుంచి విడుదల చేస్తుంది. అడుగు అడుగు వాగ్దానం, అడుగు అడుగుని వాగ్దానం మనకిచ్చాడు దేవుడు. దేవుడు ప్రయాణంలో, కృప అనే ప్రయాణంలో వాగ్దానాన్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, ఎలా అనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు ఎలాగ పాపులుగా ఎలాగ చేర్చబడారో, ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. ఒక యేసుక్రీస్తు వలన మనకి విధేయత చూపించాడు, శిరస్సు వహించాడు, సిలువెక్కమంటే సిలువెక్కాడు, రక్తం కార్చమంటే రక్తం కార్చాడు. ఆయన విధేయత వలన అందరికీ నీతిమంతులుగా మనము తీర్చబడ్డాము. రక్షణ అధికారము క్రీస్తుదాయను. ఇప్పుడు మనకి గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయించాము. ఇప్పుడు రాజ్యము, శక్తి, బలము క్రీస్తు వాయను. ఇది మనము అంత మాట చెప్తానే ఉన్నాము, కానీ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది కదా. ఎక్కడ విడుదల, ఎక్కడ విడుదల, ఎక్కడ బంధకాలు, ఎక్కడ ఆదాము నుంచి మరణమే వస్తుంది కదా. వాక్యము అనేది ఏంటో తెలుసా? అద్భుతమైన ఆశీర్వాదాల పుట్ట. ఈ ఆశీర్వాదాల పుట్టని ఎవరైతే నమ్ముతారో, నమ్ము వానికి మాత్రమే ఇది, నమ్ము వానికి మాత్రమే. ఈ బైబిల్ అనేది ఎవరికో తెలుసా? ఆశీర్వాదాలు నమ్మే వాళ్ళకి. అంత మాట భయపడతా, అంత మాట డౌట్లు, అంత మాట భయంతో ఉన్న వారికి బైబిల్ అవసరం లేదు. తినంగా వాళ్ళకి ఒక దారి ఉంది, ఆ దారి నరకపు దారి. నమ్ముటని వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అపవాది తనకు కొంచెము సమయమని తెలుసుకుని బహుక్రోధము గలవాడై ఎవరిని మింగుదమా అని క్రోధము గలవాడిని ప్రతి ఒక్కరిని పట్టి బంధించి పీడించాలని వాడు సిద్ధంగా ఉన్నాడు. సమయం కొంచెమని బహుక్రోధము గలవాడై దిగి వస్తున్నాడు. ఎవరిని మింగుదమా అని తిరుగుతున్నాడు. క్రీస్తులో స్థిరమైన పునాది మనకుంది. నిరీక్షణను బట్టి జీవితంలో ముందుకు అడుగులు వేస్తే మంచి రోజులున్నాయి. ఎల్లప్పుడూ నిరుత్సాహము, సందేహంలో బంధించి పడుతున్నారు. ఎప్పుడూ నిరుత్సాహం, సందేహములతో క్రైస్తవ జీవితం ప్రయాణిస్తుంది. శ్రేష్టమైన దేశం మనకు ఉంది. శ్రేష్టమైన దేశానికి మనం తీసుకెళ్తారని పరలోక రాజ్యం మనకు ఉందని, శాశ్వతమైన పరలోక స్థిరమైన పట్టణం మనకుందని, ఆశ్రయ దుర్గమైన యేసయ్య మనకున్నాడని నమ్మి బాప్తిసం పొందువాడికి రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధించబడును. క్రీస్తులో స్థిరమైన పునాది మనకుంది, నిరీక్షణ మనకు ఉండాలి. ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా 5వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము ద్వారా మరణము ఎలాగ ప్రవేశించునో అలాగే మనుషులందరికీ మరణము సంప్రాప్తమాయను. మరణం ఎలాగొచ్చిందో యేసుక్రీస్తు ద్వారా పరలోక భాగ్యం వచ్చింది. చూడండి, లోకంలోకి వెలుగు వచ్చింది కానీ, లోకంలోకి ఆశీర్వాదం వచ్చింది కానీ చీకటి దానిని గ్రహింపకుండునని ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడైయుండెను, అది మనుషులకు వెలుగయ్యుండెను, చీకటి దాన్ని గ్రహింపకుండెను. చీకటిది గ్రహింపదు, ఎప్పటికీ అది మనసులో పెట్టుకోదు. ఎందుకంటే దేవుని కన్నా ఎక్కువ సుఖానుభావాలు వారికి వంటబట్టేసినాయి అంట. దేవుని కంటే ఎక్కువ సుఖానుభావాలు. ఈ శరీరం మిమ్మల్ని విడిచిపెట్టదు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని విడిచిపెట్టరు. ఎందుకంటే లాగుతా పీకుతా పీకుతా ఉంటారు. కానీ దేవుని ఆశీర్వాదం, దేవుని ప్రేమించే వారికి ఆయన మనల్ని కృప ఎంబడి కృప ఇచ్చి మనల్ని నడిపించి శ్రేష్టమైన దేశానికి మనల్ని తీసుకెళ్ళడానికి శుద్ధ హృదయము, దేవుని సన్నిధిలో సన్నిధానాన్ని, ప్రార్థనలో శాశ్వతమైన పరలోకము, స్థిరమైన పునాది పట్టణం మనకుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం మాకుందయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు. నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈ నిరుత్సాహము, సందేహాలు ఎన్ని అడుగడుగునున్నప్పటికీ గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయిస్తాం అయ్యా. అప్పుడు రాజ్యము, శక్తియు, బలము క్రీస్తు ఆయన. శత్రు బలమంతటి మీద మాకు అధికారం ఇచ్చాం. ఈ స్తోత్రాలయ్యా. కేవలం విశ్వాసమును బట్టి ఈ కృపాదానం మాకు వచ్చింది. విశ్వాసం బట్టే మేము బలపడ్డాం. విశ్వాసం బట్టే మాకు నీతిమంతులుగా తీర్చబడ్డాం. విశ్వాసమును బట్టే మేము అద్భుతాలు చూసాం. విశ్వాసమును బట్టే మేము అభివృద్ధి చెందాం. విశ్వాసాన్ని బట్టే మేము బలపడ్డాం. విశ్వాసాన్ని బట్టే ముందుకు వెళ్తున్నాం. విశ్వాసంలో ఆనందం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది. విశ్వాసం యొక్క కృపావరము, విశ్వాసము యొక్క దీవెన, విశ్వాసము యొక్క బలపడటం వల్ల మనం అంతకంతకు తన దేవుని సన్నిధిలో బలపడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.